మహిళా ఆరోగ్యం ఇంటికి సౌభాగ్యం కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ఎంపీపీ ముసిపట్ల రేణుకారెడ్డి ప్రారంభించారు.
అదొకటి. తర్వాత సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ చాకు పట్టుకుని అందరు చేతులు పట్టుకుని కట్ చేయండి. అందరు కట్ చేసినాక చెప్తే క్లాప్ పట్టుకోండి.
చప్పట్లు కొడుతుంటే వాళ్ళు కట్ చేస్తారు.
ఒకరు ఇట్లా ముట్టుకోండి. పూజ కాడ కూర్చున్నప్పుడు ముట్టుకుంటారు కదమ్మా, ఒకరు చేయి ఒకరు.
మామ.
రైట్, అట్లా.
మామ.
Happy women's day, happy women's day. మహిళా మూర్తులందరికీ మా యొక్క శుభాకాంక్షలు. ఆరోగ్య మహిళ అంటే సౌభాగ్య మహిళ అనండి. ఆరోగ్య మహిళ, ఆరోగ్య మహిళ.
నీ అసంటోళ్ళు ఉండాలన్న కొంతమంది.
ఒకరికొకరు ఒక్కొక్కరు. డాక్టర్ గారికి, డాక్టర్ మేడం గారికి, మీరు మీరే ప్రజాప్రతినిధులు కొంచెం కొంచెం ఆఫీసర్లు కూడా చూడరు. తర్వాత రాము, రాము అందరికి స్వీట్.
సాగర్ వెంకటేశ్వర ఫోన్ చేస్తా.
లేదనుకుంటే బాగా
ఏ ఘోరంగా ఉన్నది ఇవాళ. అలా అంతా అని చెప్తావా?
మీరు కింద తింటుంటే పాపం మీదోళ్ళు చూడబట్టి తిన్నోళ్ళు పక్క జరిగితే మీదోళ్ళకు తినిపించవచ్చు.
రేపు రేపు రమ్మని, రేపు రమ్మని. బీజేపీ టార్గెట్ నేను కాదట.
సందర్భంగా మన వీణవంక మండల మాతృమూర్తులకు, సోదరి సోదరిమణులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న మా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడికి వచ్చిన మా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఇక్కడున్న ఏఎన్ఎంస్లు, ఆశాలు, అంగన్వాడీ టీచర్కు, చల్లూరు పిఎస్సి మేడం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఈరోజు గొప్ప విషయం, మహిళా సాధికారత సాధించుకున్న ఈ రోజున మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా మహిళలందరికీ ఎంతో గొప్ప అదృష్టం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన డిస్టిక్ లెవెల్లో మన వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు హరీష్ రావు గారి చేతుల మీదుగా ఆరోగ్య మహిళ అనే కార్యక్రమం తీసుకొని మన డిస్టిక్ లెవెల్లో మన చల్లూరు పిఎస్సి కూడా మహిళలకు పెద్ద ఎత్తున సేవ చేయాలనే ఉద్దేశంతో మన చల్లూరు పిహెచ్సిని కూడా ఎన్నుకోవడం మనందరికీ చాలా గర్వకారణం. ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజుల్లో మహిళ లేనిదే ఏది లేదు. అంటే మహిళలు మంచిగా ఉంటేనే కుటుంబ వ్యవస్థ అనేది సక్రమంగా నడుస్తుంది. మహిళ ఒక ఇంట్లో ఎన్ని పనులు చేసుకుంటే బయటకు వస్తుంది, బయట కూడా ఎన్ని వర్క్స్ చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంట్లో అట్లా పిల్లలు చూసుకోవడం కానీ, జాబ్స్ విషయంలో కానీ ప్రతి దేంట్లో చూసుకున్నట్లయితే మహిళలు పురుషులతో సమానంగా మహిళలు ఒకరే ఒంటరిగా వెళ్లకుండా ఆలుమొగల బంధం అనేది కూడా గొప్ప విషయం. మహిళలు కూడా లోకంలో మహిళా మాతృమూర్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళా మూర్తులు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు వాళ్లకు సపరేట్గా వాళ్ళ హెల్త్కు సంబంధించి వాళ్ళకు ఒక డే ఉండాలి మహిళా మూర్తులకని మనకు ఈ ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మన మండలంలో ఉన్న ప్రజలందరూ మహిళా మూర్తులు ప్రతి మంగళవారం ఒక డే అంటూ వాళ్ళకు ఉంది. ఇక్కడికి మన హాస్పిటల్కి వస్తే వాళ్ళకు సంబంధించిన వైద్యానికి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకు సాల్వ్ చేస్తారు ఇక్కడ డాక్టర్స్. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడున్న కాలంలో మహిళలకు రక్తహీనత అనేది మెయిన్ ఇంపార్టెంట్. రక్తహీనత కానీ క్యాన్సర్స్ కానీ మహిళలకు బాగా అటాక్ట్ అవుతున్నాయి. మా ఊళ్ళలో ఉన్న ఏఎన్ఎం.
సారు మన అంగన్వాడీ సెంటర్లలో గుడ్డు, పాలు, పప్పు, బాలామృతము ఇలాంటి అన్నీ ఇచ్చి, అంటే లోపల ఉన్న బేబీ కూడా వెల్ సెటిల్, అంటే ఒక అందమైన హెల్తీ ఉండాలనేసి సార్ గారు అది అంటే ప్రతి ఇంట్లో ఉంటాయి, ఉండవని కాదు, అందులో పౌష్టికాహారము ఉండాలనేసి మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ గారు ఇలాంటి కార్యక్రమం చేపట్టారు. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఆ విధంగానే ఒక మహిళ అంటే బేబీ ఫస్ట్ 1 మంత్ నుండి 9 మంత్స్ వరకు ఆ బేబీకి అన్నీ మనం ఎగ్గు, పప్పు, బాయిల్డ్ ఎగ్, మిల్క్ ఇలాంటి సమకూరుస్తారు. ప్లస్ ఆ ప్రెగ్నెన్సీ ఉన్న మహిళ డెలివరీ కావడానికి కూడా బయట వెళ్తే, అంటే హాస్పిటల్లోకి వెళ్తే విపరీతమైన ఖర్చు. అలాంటి ఖర్చు కాకుండా కూడా మన గ్రామాలలో కూడా హాస్పిటల్ అనేది పెట్టి వాళ్ళకు అంటే సిజరింగ్ కాకుండా నార్మల్ డెలివరీ ట్రై చేస్తారు. అందులో మన చల్లూరులో కూడా చాలా మటుకు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఆశా కార్యకర్తలకు కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకించి అంగన్వాడీ టీచర్లకు, ఆశా కార్యకర్తలు అంటే ఇంట్లో ప్రతి ఒక్క మహిళ బిజీ షెడ్యూల్ అయిపోయింది. దాంట్లో మీరు రిస్క్ తీసుకొని మరీ వాళ్ళకు పౌష్టికాహారం అందించి హెల్త్ అంటే వ్యాక్సినేషన్ కూడా మీరు చెప్పడం, చేయడం, వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. అందులో కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు ఆశా కార్యకర్తలు. సార్ ఏంటంటే ఇంకోటి అంటే ఒక బేబీ ఇట్లా పుట్టింది, పెరిగింది, ఓకే బాగానే ఉంది. నెక్స్ట్ స్కూల్కి వెళ్తే అక్కడ స్కూల్లో కూడా భోజనము వాళ్ళకు.
తన్నీరు హరీష్ రావు గారు స్టార్ట్ చేశారు. సో అక్కడ మనకు స్టార్ట్ అయిన తర్వాత మనం కూడా మన చెల్లూరులో ఇప్పుడు మన డిస్టిక్లో 3 పిహెచ్సి సెలెక్ట్ అయ్యాయి ఆరోగ్య మహిళా సేవల గురించి. ఒకటి చల్లూరు, చొప్పదండి, బీఆర్ఆర్ కాలనీ. సో మన స్థానిక అందరికీ, ప్రజలందరికీ అదొక మనకి సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు అన్నీ కూడా గర్భిణీ స్త్రీలకు అని చెప్పేసి, ఎల్డర్లీ పర్సన్స్కి అని చెప్పేసి అట్లా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా ఓన్లీ ఫర్ లేడీస్. ఇంకా ఆ రోజు ఎవరిని కూడా వేరే వాళ్ళకి అంత స్కోప్ ఉండదు. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే చూస్తాము. ఆ రోజు ప్రతి మంగళవారం కూడా మనకి ఓన్లీ స్త్రీల కోసమే ప్రత్యేకంగా.
డిస్టెన్స్ దగ్గర అయిపోయింది.
ఇప్పుడు దర్వాజా చిన్నది అయిపోయింది, ఏదో సెంటర్ పెట్టా అయిపో.
మన గేట్ కాడ కడిగితే
కట్ అయిందా? కట్ అయితే చెప్పారు, మాకు అవుపడతలేదు మరి క్లాప్స్ కూడా. అందరూ.